హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతకీ ఇన్స్టంట్ పాస్తా ఎలా చేయాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అది మంచిగా మరిగిన తర్వాత పాస్తా వేసి ఒక 5 to 6 minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా వాటర్ అన్ని స్టేర్ చేసేయాలి. ఇంకో బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని మిల్క్ మంచిగా మరుగుతాయి కదా, ఇంకా మరిగించుకోవాలి. దాని తర్వాత పాస్తా సాస్ ఉంటుంది కదా, ఆ పాస్తా సాస్ని మొత్తం అందులో మంచిగా వేయండి. వేసిన తర్వాత దాన్ని లంప్స్ లేకుండా మంచిగా కలపాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇట్లా మంచిగా బాయిల్ అయిన తర్వాత పాస్తా అంతా అందులో వేసి మంచిగా దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ ఉండండి. అలా ఒక 5-10 మినిట్స్ తర్వాత పాస్తా అనేది మంచిగా ఇలా దగ్గరకు అయిపోతుంది. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత టేస్టీ టేస్టీ పాస్తా తినేయడమే.